ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి కొన్ని కారణాల వల్ల ప్రతిరోజు మోషన్ ఒక సమయం ప్రకారం అవ్వదు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది. కానీ ఎక్కువ రోజులు రెండు రోజులకు ఒకసారి వస్తూ ఇబ్బంది పడేవారు ఎక్కువగా కనపడుతున్నారు. మరి ఇలాంటి వారికి ఆ మోషన్ సరిగా అవ్వనందువల్ల ప్రేగుల్లో రిలీజ్ అయ్యే గ్యాస్ ఏదైతే ఉంటుందో అది పట్టేస్తూ ఉంటుంది లోపలే. దానివల్ల పొట్ట ఉబ్బరంగాను, నొప్పిగాను, కొంచెం అసౌకర్యంగాను ఎక్కువ ఉంటుంది. ఇలా రెండు రోజులకోసారి మోషన్ వెళ్ళే వారికి గ్యాస్ ఎందుకు పట్టేస్తుంది? మరి ఇలాంటి సమస్య నుంచి వాళ్ళు బయటపడి పొట్ట ప్రేగులు ఫ్రీగా ఉండాలి, నొప్పి లేకుండా హాయిగా ఉండాలంటే కాస్త ఎలాంటి మెళకువలను వాళ్ళు ఆచరిస్తే బాగుంటుందో తెలుసుకుందాం ఈరోజు. సహజంగా ప్రేగుల్లో వేడి ముప్పై ఆరు డిగ్రీలు ఉంటుందండి. అంటే వంద ఫారెన్ హీట్ టెంపరేచర్. ఇప్పుడు మనకు జ్వరం వచ్చి ఒళ్ళు కాలుతున్నప్పుడు ఏమంటామండి? జ్వరం వంద ఉంది, ఒళ్ళు కాలిపోతున్నది అంటాం కదా. జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు కాలినంత వేడి మీ ప్రేగుల్లో ఉంటుందండి. మరి అంత వేడి ఉన్న ప్రేగుల్లో మలం అనేది గంట గంటకి నిలవ ఉండటం పెరుగుతున్న కొద్దీ ఆ వేడికి ఏమవుతుంది, ప్రేగుల్లో ఉన్న మలములో నీటి శాతం ఆవిరైపోతూ ఉంటుంది. ఆ నీటి శాతాన్ని ప్రేగులు లాగేసుకుంటూ పీల్చేసుకున్న గుణం ప్రేగులు కలిగి ఉన్నాయి కాబట్టి నీటి శాతాన్ని కొంత పీల్చుకుంటే ప్రేగుల్లో ఉన్న వేడికి కొంత మలములో ఉన్న నీటి శాతం కొంత ఆవిరైపోతూ ఉంటుంది. అందుకని గంట గంటకి మలం అనేది దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద బీరకాయ కూర వేశారు, గిన్నె నిండా వస్తుంది. ఆకుకూర వేసాం, గిన్నె నిండా వస్తుంది. ఐదు పది నిమిషాలు మగ్గేసరికి చూడండి ఇంకా కొంత తగ్గుతుంది. ఓ పావు గంట మగ్గనిస్తే సగం అయ్యి లేకపోతే పావు వంతు అయ్యి కూర్చుంటుంది. పొయ్యి మీద పదార్థాన్ని ఉంచిన సమయం పెరిగే కొద్దీ పదార్థం యొక్క మోతాదు దగ్గరకు వచ్చి పదార్థం గట్టిగా ఫ్రై లాగా హార్డ్గా ఎట్లా అవుతుందో, మన ప్రేగుల్లో మలం నిలవుండే కొద్దీ ఆ నిలవున్నప్పుడు ప్రేగులు నీటి పీల్చుకోవటం వల్ల కానీ, ప్రేగుల్లో ఉన్న వేడికి నీరు ఆవిరవటం వల్ల కానీ మల పదార్థం దగ్గర దగ్గర దగ్గరకు వస్తుంటుంది. దగ్గరకు వచ్చే కొద్దీ గట్టిగా అవుతుంది. గట్టిగైన మలాన్ని ప్రేగులు మెత్తగా ఉన్న మలాన్ని తోసినంత సులభంగా తోయలేవు ముందుకి. ప్రేగులు ఎట్లా కదలికలు చేసి మలాన్ని తోస్తాయి అంటే, వానపాము చూడండి ఎలా ముడుచుకుని ఎట్లా సాగుతూ ఉంటుందో, మళ్ళా ముడుచుకోవటం, మళ్ళా సాగటం, మళ్ళా ముడుచుకోవటం, మళ్ళా సాగటం, ఈ ప్రక్రియలాగానే ప్రేగులు అట్లా ముడుచుకుంటూ సాగుతూ ఉంటాయి. ఈ ముడుచుకుని సాగేటప్పుడు లోపల పల్చగా ఉన్న మెత్తగా ఉన్న మలం అయితే స్పీడ్గా ముందుకి మలం ప్రేగులో జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఒక రెండు రోజులు మలాన్ని నిలవ చేసామో ఆ నిలవున్న మలం వల్ల ఏమవుతుంది, ప్రేగులు తోసినప్పటికీ మలం ముందుకు స్పీడ్గా జరగలేదు.
అందుకని స్లోగా జరగటం, ఇంకా నిలవ ఉండి ఇంకా డ్రై అవ్వటం జరుగుతుంది. ఇక మలద్వారం పైనుంచి మరి రెండు రోజులు నిల్వ ఉంచినప్పుడు ఏమవుతుంది, మలద్వారం పై భాగం నుంచి రెక్టమ్ ఏరియా నుంచి ఇక మలం స్టాక్ అంతా అక్కడ ఉంటుంది. మళ్ళీ రోజుకి నాలుగైదు సార్లు మనం తింటాం కదా, కొత్త మలం బాగా తయారవుతుంది. ప్రేగు నిండా మోషన్ ఎక్కువ స్టాక్ ఉంటుంది, రెండు కేజీలు మూడు కేజీలు మోషన్ స్టాక్ ఉంటుంది. మలద్వారానికి పై భాగంలో డెలివరీకి రెడీగా ఉన్న మలం హార్డ్గా గట్టిగా ఉంది. ఆ ఏరియా అంతా లావైనప్పుడు ఏమవుతుంది, మలం హార్డ్గా గట్టిగా అయినప్పుడు సైజు పెరుగుతుందండి నిలవ ఉన్నందువల్ల. అందుకని ఆ మలద్వారం పై భాగంలో ప్రేగు కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది. అందుకని ఆ ఏరియాకి మలం చేరినప్పుడు అక్కడ పట్టి పట్టి పెద్ద సైజు మలంగా ఉండలాగా గట్టిగా అవుతుంది. అందుకని ఆ మలం ప్రేగు చివరి భాగంలో ఉన్న స్పేస్ అంతటిని, ఆ ఖాళీ అంతటిని మలమే ఆక్యుపై చేసేసి గట్టిగా లావుగా అయి ఉంది. ఖాళీ లేకుండా మలం ఆక్యుపై చేసి గట్టిగా అట్లా పట్టుండేసరికి ఇక ఆ ప్రేగు పై భాగంలో, మలద్వారం నుంచి ఇక పై భాగాల్లో మలం ప్రేగు అంతట్లో రెండు కేజీలు మూడు కేజీలు మోషన్ తయారై ఉంది కదా. రోజు నాలుగు సార్లు తిన్నాడు మలం తయారవుతున్నది కదా. ఈ తయారైన మలము గ్యాసెస్ అని రిలీజ్ చేస్తూ ఉంటుంది. కొత్తగా తయారైన మలం పుల్ పర్మెంటేషన్ జరుగుతుంటుంది కదా నిల్వ ఉన్నప్పుడు, ఆ పర్మెంటేషన్ ప్రక్రియలో గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఈ రిలీజ్ అయిన గ్యాసు మలం ప్రేగులోది పైకి రావటానికి ఉండదండి. మలం ప్రేగులో నుంచి చిన్న ప్రేగులోకి వెళ్ళటానికి ఉండదు. మలం ప్రేగులో నుంచి దిగువకు అపానవాయు రూపంలో కిందకి రావాల్సిందే. ఈ రిలీజ్ అయిన గ్యాసు మలద్వారం గుండా బయటికి వెళ్ళటానికే మలద్వారం పై భాగంలో కాస్త గట్టిగా మలం, ఎందుకంటే రెండు రోజుల నుంచి వెళ్లకుండా ఆగినప్పుడు ఏమవుతుంది, ఆ మలం అంతా ఆ స్పేస్ అంతా లావుగా పట్టేసి ఆ ఉండల్లాగా గడ్డలాగా అట్లా ఉంటుంది. గ్యాస్ బయటకు పోయే సందు లేకుండా కూడా మలం అక్కడ అడ్డుపడుతూ ఉంటుంది అనమాట. వీళ్ళకి ఈరోజు తిన్న ఆహారాలు మలం ప్రేగులో చేరి రిలీజ్ అయిన గ్యాసెస్ అవి కూడా బయటకు పోకుండా లోపలే మెలి తిరుగుతూ ఉంటాయి. అందుకని గ్యాస్ బయటకు పోయే సందు లేకుండా కూడా మలం అక్కడ పెరిగిపోయింది నిలవ ఉండటం వల్ల. అందుకని వీళ్ళకి గ్యాస్ పట్టేయటం, పొట్ట నొప్పి, పొట్ట హెవీగా ఉండటం, నడుం కట్టుకునే ప్యాంట్ కానీ బట్టలు కానీ కాస్త అన్ఈజీగా ఉండటం, వాటి బరువు కూడా తట్టుకోలేని స్థితి వచ్చేస్తుంది అక్కడ. అందుకని బెల్ట్లు కానీ బొందులు కానీ ఇవన్నీ లూజ్ చేసుకుంటూ ఉంటారు చాలామంది అట్లా గ్యాస్ పట్టేసినప్పుడు. ఈ పట్టేయటానికి కారణం హార్డ్ మలం అన్నమాట. అందుకని దీని నుంచి బయటపడాలంటే మీరేం చేయాలంటే మలం రెండు రోజులకు ఒకసారి కాకుండా రోజు వెళ్ళే ప్రయత్నం చేయాలి. రోజు కూడా రెండు సార్లు వెళ్ళే ప్రయత్నం చేస్తే అసలు హార్డ్ అవ్వదు. రిలీజ్ అయిన గ్యాసెస్ ఎప్పుడు కూడా మలద్వారం దగ్గర ఎక్కువ పేరుకోకపోతే ఫ్రీగా కిందకి డెలివరీ అయిపోతాయి అన్నమాట. కానీ ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు లీటరం పావు పైబడి తాగండి. కాస్త లీటరం పావు తగ్గకుండా తాగాలి. గోరువెచ్చని నీళ్ళు అయితే శ్రేష్టము. గోరువెచ్చని కంటే మీకు ఇబ్బంది లేని విధంగా సుమారుగా ముప్పై ఎనిమిది నలభై డిగ్రీలు సెంటీగ్రేడ్ డిగ్రీలు టెంపరేచర్ ఉన్న నీళ్ళు అయితే కంఫర్ట్గా తాగగలుగుతారు. అలాంటి నీరు తాగేసేసి మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన పెట్టండి. తోపుడికి మలం జరగటానికి ప్రయత్నం చేస్తుంది. మీరు మనసు ఎక్కడ పెట్టేసరికి కండలు అట్లా రిలాక్స్ అవుతాయి, ప్రేగులు ఉన్నవి. ఈ తోపుడికి మలం కిందకి స్పీడ్గా జరుగుతుంది అనమాట. మలద్వారం వరకు బాగా ఈ మలమంతా జరగాలి. బాగా అర్జెంట్ అనాలి. ఒత్తిడి పెరిగిపోయి నాకు ఆపుకోకుండా మోషన్ వస్తున్నది అన్నంత ఊపు రానివ్వండి. అప్పుడు దొడ్లోకి వెళ్ళండి, సెకండ్స్లో మంచి సుఖ విరోచనం అయిపోతుంది. ఉదయం ఒకసారి మోషన్ అయిన తర్వాత ఒక గంటన్నర, రెండు గంటలు, రెండున్నర గంటలు మీరు ఏదైనా పని చేసుకోండి. వ్యాయామాలు, ఎక్సర్సైజ్లు, ఆటలు, మీ ఇష్టం కార్యక్రమాలు ఏవైనా ఉపయోగించుకోండి. రెండోసారి నీళ్లు తాగే ప్రయత్నం చేయండి. ఇది ఏ డాక్టర్ చెప్పరు, ఏ పుస్తకాల్లో ఉండదు, ఎవరు ఎవరు డిస్కస్ చేయరు ఈ విషయం గురించి. కానీ నేను చెప్పింది ట్రై చేయండి, ఎంత హాయిగా ఉంటుందో. మళ్ళా రెండు రెండున్నర గంటల తర్వాత ఇంకొక లీటర్ పావు లీటర్ నీళ్లు తాగండి. ఈలోపు ఏం తినకుండా ఉండండి. తాగేసి లీటర్ పావు లీటర్న్నర దాకా తాగేసి మళ్ళా మనసు పెట్టండి. ప్రేగుల్లో మిగిలిన మలం నెక్స్ట్ డే దాకా మనం దాస్తున్నాం తెలియక అది గట్టిగా అవుతున్నది. అందుకని మోషన్ ఎక్కువ వాసన రావటానికి, గట్టిగా అవటానికి కారణం అవుతుంది. గ్యాసెస్ ప్రొడక్షన్ కూడా అది కారణం అవుతున్నది. అందుకని ఆ రెండోసారి ఉదయం మోషన్ వెళ్ళటానికి నేను చెప్పినట్టు నీళ్ళు తాగి మళ్ళీ ట్రై చేయండి. ఆ ప్రేగుల్లో ఉన్న మలమంతా ఇక ఖాళీ అయిపోతుంది సెకండ్ ట్రిప్లో. ఇక మలం నిలవ ఉండదు కాబట్టి హార్డ్ అవ్వదు, మలం నిలవ ఉండదు కాబట్టి గ్యాస్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. రిలీజ్ అయిన ఏమైనా గ్యాసెస్ ఉంటే కొత్తగా మలం తయారైనప్పుడు అపాన వాయువులు ఫ్రీగా వెళ్ళిపోతే తప్ప పొట్ట నొప్పి, పొట్ట పట్టేయటం అసలు సంబంధ సమస్యలు ఏమీ మీకు ఉండవు అన్నమాట. కాబట్టి ఇట్లా ఉదయం రెండుసార్లు మోషన్ వెళ్ళే అలవాటు మీరు ప్రాక్టీస్ చేస్తే మోషన్ హార్డ్ అవ్వకుండా, పట్టేయకుండా, రెండు రోజులకు ఒకసారి రాకుండా ఫ్రీగా ఉంటుంది. మరీ గట్టిగా ఉండి నీళ్లు తాగినా రాకపోతే మీరు ఒక వారం రోజులు పది రోజుల పాటు గోరువెచ్చని నీళ్ళతో రోజు ఎనిమా తీసుకోండి. ప్లెయిన్ వాటర్తో ఎనిమా చేసే ఎనిమా డబ్బా అని ఆన్లైన్లో దొరుకుతుంది, తెప్పించుకోండి. లేకపోతే సర్జికల్ షాప్కి వెళ్ళి కొని తెచ్చుకోండి. కాచి చల్లార్చిన గోరువెచ్చని నీళ్ళు ఆ డబ్బాలో పోసి ఎనిమా చేసేసుకోండి. ఇక ఎనిమా ఎలా చేసుకోవాలి ఇవన్నీ కావాలంటే మీరు మన వీడియోస్ యూట్యూబ్లో కొడితే వచ్చేస్తాయి. అట్లా చూసి ఎనిమా చేసేసుకోండి. ప్రేగులు క్లీన్ అయిన కాడి నుంచి నేను చెప్పిన ట్రై చేస్తే రోజు మోషన్ ఫ్రీగా అయిపోయి గ్యాస్ పట్టేయకుండా రెండు రోజులకు ఒకసారి రాకుండా మీకు ఫ్రీగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.